సికింద్రాబాద్ బేగంపేట్ ప్రకాష్ నగర్ లో మహాశివరాత్రి వేడుకలు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా పోలీస్ బందోబస్తుతో తగు జాగ్రత్తలు తీసుకున్నారు. శ్రీ దత్త కూచిపూడి భరతనాట్యం పావని గురువు గారి ఆధ్వర్యంలో జరిగాయి. ఈ కార్యక్రమంలో Begumpet police station A C P Gopalakrishnamurthy, C I Saidulu, S I Sridhar మరియు చిన్నారుల తల్లిదండ్రులు, చిన్నారులు మరియు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఈ బేగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఇక్కడ ప్రకాష్ నగర్ రామలింగేశ్వర స్వామి టెంపుల్లో ఈ శివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా మార్నింగ్ త్రీ థర్టీ ఫోర్ నుంచి కూడా ఇక్కడికి చాలామంది భక్తులు రావడం జరిగింది. ఇక్కడ మా ఇన్స్పెక్టర్ సైదులు, తర్వాత వారి సిబ్బందితో కూడా ఇక్కడ బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. మార్నింగ్ నుంచి కూడా కంటిన్యూగా ఇక్కడ చాలామంది కూడా ఈ టెంపుల్కి రావడం జరిగింది. అదేవిధంగా బయట కొద్దిగా పార్కింగ్ ఇట్లాంటివి కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అయినా కానీ మేము దాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా బందోబస్తు కూడా సఫిషియెంట్ పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రామ్స్ ఇంకా ఇప్పుడు కల్చరల్ ప్రోగ్రామ్స్ అవుతున్నాయి. నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు కూడా కంటిన్యూగా ఇట్లనే ఉంటారు భక్తులు. ఇంకా ఇప్పుడు కూడా లైన్లలో చాలామంది భక్తులు ఉన్నారు. మేము కూడా మంచిగా క్యూ లైన్ ప్రకారం పంపిస్తున్నాం. అదేవిధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా.
నమస్కారం అండి అందరికీ కూడా శివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. శ్రీ ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రకాష్ నగర్ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో శివరాత్రి మహోత్సవాలు శ్రీ విశాల్ సుధం గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతాయండి. దాంట్లో భాగంగా ఉదయం తెల్లవారుజాము నుంచి అర్చనలు అభిషేకాలతోటి మొదలుకొని మధ్యాహ్నం శివపార్వతుల కళ్యాణము, అలాగే సాయంత్రం హోమము, ఇప్పుడు రాత్రికి శ్రీ దత్తా కూచిపూడి నాట్య కళాక్షేత్రం వారిది ప్రతి సంవత్సరం అండి, దసరా కానివ్వండి, ఇప్పుడు సంగ శివరాత్రి కానివ్వండి, ప్రతి సంవత్సరం కూడా వారి ప్రోగ్రాం లేకపోతే కనుక ఆ రోజు అది ఆ ప్రోగ్రాం ఏది కూడా ఆ పర్వదినం పూర్తి కాదండి. దేశ విదేశాల్లో అందరితో కూడా చిన్నారులందరినీ కూడా అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు కుమారి పావని గారు, గురువు గారు శ్రీ దత్తా కూచిపూడి నాట్య కళాక్షేత్రం. వారి కళాక్షేత్రం గురించి ఎంత చెప్పినా కూడా అది తక్కువే అవుతుంది. అలాగే ఈ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ముక్కోటి దేవతలు కొలువున్న క్షేత్రం అండి ఈ రామలింగేశ్వర స్వామి దేవస్థానం మా ప్రకాష్ నగర్లో ఉంది. అందరికీ కూడా ఒక విన్నపం, మీరు మా దేవాలయానికి రండి. వినాయకుడితో మొదలు పెట్టుకుంటే అన్ని దేవుళ్ళు ఉన్నారండి ఇక్కడ. మొదలు వినాయకుడు, తర్వాత అమ్మవారు భూలక్ష్మి అమ్మవారు, తర్వాత శివుడు, పార రాముల అది రాముల వారు, సీతా హనుమ సమేత రాముల వారు, అలాగే వెంకటేశ్వర స్వామి, దత్తాత్రేయుడు, రాఘవేంద్ర స్వామి, సాయినాథుడు, నవగ్రహాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, జలత్కారు, మానసాదేవి, ప్రతి ఒక్క దేవుళ్ళు అండి అందరూ ఉన్నారు. ముక్కోటి దేవతలు కొలువైన క్షేత్రం మాది ప్రకాష్ నగర్ రామలింగేశ్వర స్వామి దేవస్థానం. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అందరం కలిసి టీం వర్క్ తోటి నిలబడి అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. దానిలో భాగంగా ఇవాళ భక్తులు పోటెత్తారండి ఈ శివరాత్రికి. ప్రతి సంవత్సరం కూడా భక్తులు పెరగడమే దానికి నిదర్శనం. అలాగే ఈ చిన్నారులందరూ కూడానండి చాలా అద్భుతంగా వారి గురువుగారు పావని ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా చేశారు. వారికి ఆ త- ఇది ఈ కళ అనేది దైవదత్తమనండి. నాట్యం కానీ సంగీతం కానీ భగవంతుడి యొక్క వరం ఉంటేనే అది సాధ్యమవుతుంది. ఈ చిన్నారులను ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకి, అలాగే వాళ్ళని తీర్చిదిద్దిన గురువు గారి పావని గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ thank you.
हमारे यहाँ प्रकाश नगर में हर साल बहुत अच्छा से ये धूमधाम से मनाते हैं शिवरात्रि। कोई भी मतलब फेस्टिवल हो, जैसे दसरा, नवमी, ये सब पूरा बहुत अच्छा से होता है। और ये बच्चे बहुत अच्छा प्रोग्राम करते हैं, बहुत मेहनत करते हैं, लेकिन मतलब थोड़ा थक जाते हैं, लेकिन अच्छा करते हैं। हर साल बहुत अच्छा प्रोग्राम होता है। बहुत अच्छा, बहुत अच्छा। मुझे यहाँ सिक्सटीन इयर्स हो गया रहते हुए, लेकिन हर साल मैं मिस नहीं करती। मेरी फ्रेंड की बेटी है, लेकिन हम प्रोग्राम मिस नहीं करते। हाँ, अच्छा, बहुत अच्छा।
గురుగారు పావని గారు చాలా బాగా నేర్పిస్తారు. మా పాప almost two and half years నుంచి నేర్చుకుంటున్నారు. అండ్ తనతో పాటు చాలామంది ఉన్నారు పా అమ్మాయిలు అండ్ అబ్బాయిలు కూడా జాయిన్ అవుతున్నారు ఈ మధ్య. చాలా సంతోషంగా ఉంది. మేడం చాలా ఓపికగా నేర్పిస్తారు. చాలా కం క్రియేటివ్గా కంపోజ్ చేస్తారు అనిపిస్తుంది నాకు. మా పాప చాలా ఇంప్రూవ్ అయింది in terms of language, in terms of mythological stories and all. And తన డాన్స్ కూడా రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతుంది. సో ఇన్ ఫ్యూచర్ కూడా తను ఇలాగే మంచి పర్ఫార్మెన్సెస్ చేయాలని అనుకుంటున్నాను.
మాది శ్రీ దత్తత కూచిపూడి నాట్య కళాక్షేత్రం. మా గురు గురుగారి పేరు పావని. ఇప్పుడు ఇక్కడ నుంచి క్లాసెస్ నాకు ఎప్పుడు ఎక్కువైనా సరే, నేను ఇప్పటి నుంచి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది నేను నేర్చుకోవడం వల్ల. మ్యామ్ చాలా ఇంత ఓపికగా చెప్తుంది మమ్మల్ని. ఈ ఈ స్టెప్కి ఇది కాదు అని చెప్పి ఎంత క్లియర్గా ఓపికగా చెప్తుంది. అండ్ ఇంకా మేము నాకు ప్రతి శివరాత్రి గుడిలో చాలాసార్లు చేస్తాం. అండ్ నాకు ఈ ఫస్ట్ టైం మహిషాసురమర్దిని క్యారెక్టర్ వచ్చింది. ఈ క్యారెక్టర్ కోసం నేను చాలా చేసా. మ్యామ్ కూడా నాకు ఎంకరేజ్ చేస్తుంది ఎక్కువ. సో దానివల్ల నేను ఇప్పుడు ఈ పొజిషన్ ఈ ఇంత నేర్చుకోగలుగుతున్నా. అందుకనే thank you for this academy and గురుగారు.
మా మా కూచిపూడి డాన్స్ పేరు శ్రీ దత్త కూచిపూడి నాట్య కళాక్షేత్రం. నేను జాయిన్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది. అండ్ నాకు చాలా క్యారెక్టర్స్ వచ్చాయి. లైక్ నాకు నాకు టూ టైమ్స్ రాక్షసు క్యారెక్టర్ కూడా వచ్చింది. And this is my first female character Parvati. And I'm so and నాకు ఎంత ఎక్సైటెడ్ ఉన్నానంటే శివరాత్రి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని పడుకోకుండా కూడా I'm waiting for that chance. And we have we have done a lot of practice. And ఇంత ప్రాక్టీస్ చేయకపోతే మాకు ఇంత సక్సెస్ అయ్యే వాళ్ళం కాదు. And this all credit all credit goes to our guru Pavani ma'am. She she told us with patience and చాలా kindness. We're not for them students, we're like siblings. అక్కలాగా she'll treat us like a sister. And I'm I'm very lucky to have like this a guru as a as a friend, as a family member, as as a sibling also. And I'm very thankful to our guru. Thank you.
నా పేరు రియాన్షి.
ఎలా అనిపిస్తుంది ప్రోగ్రామ్?
బాగుంది. మా నేర్పిస్తారు.
మీ మేడం బాగా నేర్పిస్తారా? ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నావు ఈ programmes?
One one
one ఇయరా? ఫస్ట్ టైమా ఇది?
first time first stage show.
ఎలా అనిపిస్తుంది? ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
మీ మేడం పేరు?
పావ పావని మే భావని గురుగారు.
బాగా నేర్పిస్తుందా నీకు?
నేర్పిస్తుంది.
ఎలా అనిపిస్తుంది? హ్యాపీయా?
హ్యాపీ.
ఏ సాంగ్ చేస్తున్నావు?
ఈశగిరీష సాంగ్ భావములు భాషములు.
శ్రీదత్త కూచిపూడి నాట్య కళాక్షేత్రం. మా గురువుగారి పేరు మట్టం పావని గారు. మేము డైలీ క్లాసెస్ అటెండ్ అవుతాము. మ్యామ్ మాకు చాలా బాగా చెప్తారు. ప్రతి ఒక్క స్టెప్, ఈ స్టెప్ ఇలా కాదు, ఈ స్టెప్ ఇలా అని చాలా ఓపికతో అందరినీ ఈక్వాలిటీతో చెప్తారు. సో టైం టు టైం మేము ప్రాక్టీస్ చేస్తాము, ప్రోగ్రామ్స్ కూడా అటెండ్ అవుతాము. ఈ టెంపుల్లోనే చాలా ప్రోగ్రామ్స్ చేసాము. లాస్ట్ టైం కూడా శివరాత్రికి ఇక్కడ చేసాము. సో ఈసారి కూడా చేసాము. మేము మ్యామ్ దగ్గర నేర్చుకున్నందుకు నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. Thank you.
పేరు హరిణి.
నా పేరు నిఖిత.
నే మా కళాక్షేత్రం పేరు శ్రీ దత్తా కూచిపూడి నాట్య కళాక్షేత్రం.
నేను పేరు శ్రీ దత్త నాట్యకారు.
నేను టూ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను.
నేను నుంచి
మా గురుగారి పేరు పావని గారు.
పావని గారు.
ఎలా అనిపిస్తుంది ఈ ప్రోగ్రామ్ చేస్తే?
ఈ ప్రోగ్రాం చేసినాక చాలా ఆనందంగా అనిపించింది.
చేయడం
మీ మేడం బాగా నేర్పిస్తారా?
మా మేడం బాగా నేర్పిస్తుంది.
ఎన్ని ప్రోగ్రాంలు చేసినావు ఇట్లా?
ఇప్పటికీ ఎయిట్ నైన్ ప్రోగ్రామ్స్ అయినాయి.